Samantha Ruth Prabhu ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పుడు తన అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే రీసెంట్గా వాలెంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ samantha షేర్ చేసిన కొన్ని ఫొటోస్ అయితే వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. ఇక ఈ ఫోటోలో వేరే వ్యక్తితో samantha జ్యూస్ని షేర్ చేసుకుంటూ your my best moment, నువ్వు నా బెస్ట్ వర్షన్ని తెలియజేశావు అనే విధంగా ఇక ఒక లవ్ ప్రపోజ్ లాగా కొన్ని ఫొటోస్ని అయితే షేర్ చేశారు samantha హింట్ ఇస్తూ. ఇక అందులో కొన్ని క్యాప్షన్స్ని కూడా కొన్ని వెర్షన్స్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసారు samantha. ఇక samantha హ్యాపీగా కనిపిస్తున్నారు ఈ ఫొటోస్లో. ఇక శామ్ పూర్తిగా చైతుని మర్చిపోయి ఇక మూవ్ ఆన్ అవుతూ ఇక వేరే వ్యక్తితో లవ్లో పడి ఇక ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోబోతుంది అనే టాక్ అయితే వినిపిస్తూ వచ్చేస్తుంది. ఇక శామ్ని పూర్తిగా మర్చిపోయి చైతు లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి శోభితని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక వీరి వివాహం తర్వాత శామ్ కూడా మూవ్ ఆన్ అవుతూ హ్యాపీగా కనిపిస్తూ వచ్చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంది. బెస్ట్ మూమెంట్స్నే కాకుండా తను హ్యాపీగా ఉండే చిలిపి మూమెంట్స్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉన్నారు samantha. ఏది ఏమైనప్పటికీ samantha marriage చేసుకొని సెటిల్ అయితే చూడాలని ఈమె అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. Thanks for watching.